హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ మా ఆయన మా అబ్బాయి కలిసి హ్యాష్ ట్యాగ్ నైంటీలో ఏదో ఒక డైలాగ్ చెప్తున్నారండి, చూసేయండి.
సుచితరా?
ఏమని చెప్పు?
దొడ్డికి పోయినని చెప్పరా.
చీ, దొ- దొ- వా- దొడ్డి పోయిన
మరి
మరి ఏమని చెప్పాలరా? మా అయ్యయ్య గట్ల నేర్పించిండు. మా అయ్యయ్య గట్ల నేర్పియలేదు, దొడ్డికి పోయినని చెప్పి.
సాయంత్రం స్టార్ట్ అయ్యామండి అక్కడికి వెళ్ళడానికని. హలో అండి, ఇక్కడ వచ్చేసి ఒక వెంకటేశ్వర టెంపుల్ ఉంటుందండి మాకు దగ్గరలోనే. అక్కడ కళ్యాణం అండి. ఎందుకంటే మనకిప్పుడు ఈ ఫోర్ డేస్ కూడా చాలా మంచి రోజులు కదండి. మనకు వసంత పంచమి, అలాగే రథసప్తమి, భీష్మ ఏకాదశి ఇవన్నీ కూడా మంచి రోజులు కదండి. ఇక్కడ ఏంటంటే ఈ మాఘమాసంలో ఈ వచ్చే నాలుగు ఐదు రోజులు కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతాయండి అన్నీ కూడాని. అండ్ తీర్థం కూడా జరుగుతుంది. తీర్థం అయితే దగ్గర దగ్గర ఒక వన్ వీక్ వరకు కూడా, వారం వరకు కూడా చాలా బాగా జరుగుతుందండి. ఇంకా ఈరోజు ఖాళీగా ఉంటే మా హస్బెండ్ పిల్లల్ని కూడా నేనే పట్టుపట్టి తీసుకొచ్చాను, ఒక్కసారి వెళ్ళొద్దాం రండి అని చెప్పేసి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి అండి చూస్తున్నాను, చాలా రోజులైంది వచ్చేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొండపైన స్వామి వెలిసారండి. చాలా బాగుంటుంది ఇక్కడ టెంపుల్ వచ్చేసి. అండ్ ఇంకా వెళ్ళాం కదండి, గుడిలోకి వెళ్ళి చాలా బాగా దర్శనం జరిగిందండి. అదే ఇంకా టూ త్రీ డేస్ అనుకోండి, ఇంకా అసలు ఖాళీ అనేది ఉండదన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ డేనే కళ్యాణం అండి. కళ్యాణము ప్లస్ అలాగే ఇంకా అన్నీ ఉంటాయి కాబట్టి టెంపుల్ అనేది అస్సలు ఖాళీ ఉండదు. దర్శనానికి కూడా ఎక్కడి వరకు లైన్ ఉంటుందన్నమాట. అసలు దర్శనం చాలా బాగా జరిగింది, అంత ఫ్రీగా బాగా అయిందనమాట. అండ్ నేను సెకండ్ టైం కూడా వెళ్ళాను. అదేంటో కానీ ఏ గుళ్ళో కూడా నాకు ఒకసారి వెళ్తే దర్శనం జరిగినట్టు అనిపించదండి, ఇంకా అనిపించుతుంది. ప్లస్ ఏంటంటే ఇంకొకసారి కూడా చేసుకోవాలి స్వామిని, మళ్ళీ ఎప్పుడో వస్తాను కదా అనుకుని రెండోసారి కూడా ఫ్రీగా ఉందని చెప్పి వెళ్ళానండి. అలా ఇక్కడనే కాదు, అంతర్వేది గుళ్ళో కూడా ఫస్ట్ ఒకసారి టూ హండ్రెడ్ రూపీస్ పెట్టి టికెట్ తీసుకున్నానండి. మళ్ళీ నాకు దర్శనం లాస్ట్కి ఏంటంటే ఫ్రీ అయిపోయిందనమాట. సెకండ్ టైం కూడా వెళ్ళొచ్చేసాను. అలాగే కాణిపాకం కానీ ఇలా అన్ని గుళ్ళు కూడా అంతే వెళ్తూ ఉంటాం. స్వామిని ఇంకోసారి చూసుకుని చాలా సంతోషపడుతూ ఉంటానండి. అంతే కదండి, మనం చిన్న చిన్న వాటికి ఆనందపడుతూ ఉంటా ఉంటాం కదా. స్వామివారి దర్శనం అంటే చాలా గొప్ప కదండి. అందుకనే అండి దర్శనం బాగా జరిగిందండి.
దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ అన్ని చుట్టుపక్కల అన్ని గేమ్స్ ఉంటాయి కదండి, మా పిల్లలు ఆడే ఆడే వాళ్ళు ఆడిపిచ్చేసి, అండ్ నేను కూడా రింగ్స్ ఉంటాయి కదా, రింగ్స్ ఏది పడితే అది మనకి ఇస్తారు కదండి, మనీ అయితే మనీ అలాగా వేస్తున్నాను. అస్సలు ఒక్కటంటే ఒక్కడు కూడా పడదు, బట్ ఏదో హ్యాపీనెస్ అనమాట. వాళ్ళకి మనం ఏదో చిన్న సహాయం చేసినట్టుగా అనమాట, వాళ్ళు పెట్టుకున్న వాళ్ళకి కూడా స్టాల్ వాళ్ళకి. అండ్ అలా సంతోషంగా వెళ్ళి ఆడి వస్తూ ఉంటాం. ఏది అయితే పడలేదండి నాకు ఇంకా అంతే. మా పెద్ద అబ్బాయిని ఇది ఎక్కిచ్చేసాము. అండ్ మా వాళ్ళు వేరే గేమ్స్ బాల్ అన్నీ వేస్తారు కదండి, అది కౌంట్ అయితే దాని నెంబర్ బట్టి ఇస్తారు కదా. మాకు టీ వడబోసుకునేది ఒకటి వచ్చిందండి, చాలా నవ్వుకున్న పోనీ ఏదో గిఫ్ట్ వచ్చేసిందిలే అని చెప్పేసి ఇవన్నీ చూసి ఇంక ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఎందుకో రసన తాగాలి అనిపించింది అందరికీ. మా పిల్లల్ని కూడా అడిగేసరికి వాళ్ళు కూడా కావాలి మమ్మీ అని అడిగేసరికి తాగాలనిపించిందండి. అండ్ వెంటనే ఇంకా గిన్నె తీసేసి వాటర్ పోసి చక్కెర కలిపేసి రసన ప్యాకెట్ మొన్న తెచ్చానండి. నాకు ఆరెంజ్ రసన అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే మా చిన్నప్పుడు మా చుట్టుపక్కల ఎక్కడైనా పెళ్ళి అయితే చాలు అక్కడికి వెళ్ళిపోతాం ఖచ్చితంగా. పానకాల కావిడి అంటారు కదండి, ఇలా సమ్మర్లో చల్లటి నీళ్ళు వేసి ఐస్ గడ్డలు వేసి చల్లటి రసన అనేది ఇస్తారనమాట. అంత ఇష్టం నాకు. చూడండి, చూడడానికి ఎంత బాగుందో గాజు గ్లాస్లో. అలాగే మా పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారండి, వెంటనే తాగేశారు. ఇంకా ఇది వచ్చి తర్వాత రోజు ఉదయం అండి. ఆ రోజు వసంత పంచమి. వసంత పంచమి కదా, ముగ్గులు రోజు రొటీన్గా ఏం పెడతాము, ఈరోజు ఈ జేగురు మట్టితో అలికి శుభ్రంగా మంచిగా ముగ్గులు వేద్దాము అనుకుని ఈ మట్టిని తీసానండి. ఇది చాలా స్మూత్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఇలాగ నేను తీసుకున్నాను కదండి jeguru matti. ఇది వచ్చేసి అమెజాన్లో ఆర్డర్ చేశానండి. చాలా రోజులు వస్తుందండి మనకి, జస్ట్ ఇంత తీసుకుంటే చాలు గుమ్మంలోకి. కానీ ఊర్లో మనం అలుక్కుంటాం కదండి ఎర్రమట్టితోటి, అలా చక్కగా ఉంటుంది. దాంట్లో నేను ఫస్ట్ చూపించే చూసారు కదండి javvadu లిక్విడ్, అది మనకు అన్ని పూజ కొట్లలో కూడా దొరుకుతుంది. అది వచ్చేసి పౌడర్ కూడా ఉంటుంది, లిక్విడ్ కూడా ఉంటుంది అనమాట. మనం జస్ట్ కొంచెం డ్రాప్స్ వేసుకుంటే మంచి వాసన వస్తూ ఉంటుందండి, సుగంధంగా మంచి వాసన అనేది వస్తూ ఉంటుంది. అండ్ నాకు పల్లెటూరు అన్నా కూడా అక్కడ పద్ధతులు అన్నా కూడా చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను అక్కడే పుట్టి పెరిగాను కాబట్టి నేను సిటీకి వచ్చినా కూడా మ్యాక్సిమం నా లైఫ్, నా మెంటాలిటీ, నా మైండ్ సెట్ మొత్తం అవి కూడా సేమ్ విలేజ్ లాగానే ఉంటుందండి. ఎందుకంటే అక్కడ కూడా ఇలా అలుక్కుంటూ చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అలికి ముగ్గేసి ఉండే ముగ్గు వేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అండ్ వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు వేస్తూ ఉండేవాళ్ళు. చూసిన వాళ్ళు అనేవాళ్ళు అనమాట, అబ్బా చాలా బాగుంది, డాబాలు మేడలు పనికిరావు, ఎంత అలికి చక్కగా ముగ్గులు వేసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికే వచ్చేస్తుందని చెప్తూ ఉండేవాళ్ళు. మేము నవ్వుకుంటూ ఉండేవాళ్ళం మా అమ్మ వాళ్ళదిని. అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు, చూడ్డానికి మాత్రం చాలా చక్కగా అనిపించేదండి. ఇప్పుడు చూసుకుని నాకు అనిపిస్తుంది అనమాట.
ఆ పల్లెటూరు వాతావరణం, పెరిగిన వాతావరణం, అక్కడ అంతా కూడా విధానం చాలా చక్కగా ఉంటుందండి. సిటీకి వచ్చాక చాలా అలవాట్లు అవి మారిపోతూ ఉంటాయి మ్యాక్సిమము. బట్ నేనైతే ఇలా ఉండడానికే, ఇలాంటి లైఫే నేను ఇష్టపడుతూ ఉంటానండి. మీరు చాలామంది అనుకోవచ్చు, ఏంటమ్మా ఇప్పుడు కూడా అలకలు ముగ్గులు ఏంటి, నువ్వు నువ్వు చేసినట్టు మమ్మల్ని చేయమంటావా అని అనుకోవచ్చు. నేను ఎవరిని కూడా ఏమి చేయనండి. నా లైఫ్ స్టైల్ ఇది, నాకు ఇలా దాంట్లో సంతోషం దొరుకుతుంది అని నా వీడియోస్లో ఎప్పుడు కూడా ఇదే ఉంటుందండి. అండ్ అలాగే నేను చాలా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకి చాలా దూరంగా ఉంటానండి. ఎందుకంటే మన పాజిటివ్ని మొత్తం కూడా వాళ్ళు తీసేస్తారనమాట. అందుకే వాళ్ళకి ఎంత వీలైతే అంత దూరంగా ఉండడం చాలా మంచిదండి. మనల్ని ఎదగనివ్వరనమాట. వాళ్ళు చెప్పే మాటలు అవన్నీ కూడా మనల్ని తక్కువ చేయడానికి కానీ, లేకపోతే మనకున్న మంచిదాన్ని వాళ్ళు మార్చేయడానికి చూస్తూ ఉంటారండి. అస్సలు అలాంటి వాళ్ళ మాటలు మనం కేర్ చేయకూడదు. అండ్ అలాగే మనకి ఎవరు కూడా అండి ఒక రెడ్ కార్పెట్ వేసేసి రండి మీరు అని చెప్పి ఎవరు కూడా మనల్ని ఇన్వైట్ చెయ్యరు. అలాంటి దాన్ని మనం క్రియేట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎవరు మట్టుకు వాళ్ళకే ఉంటుంది, ఎవరు ఇంకొకరిని ప్రోత్సహించరు. అలా మనకున్న దాన్ని బట్టి మనమే మనల్ని మార్చుకోవాలి. మనకే మనం మోడల్గా ఉండాలంటే ప్రతిదీ మన మైండ్తో మనల్ని మో మంచిగా మార్చుకుంటూ ఉండాలి. ఇలా మార్చుకుంటూ ఉంటే మనల్ని మనం అవుతాం తప్పితే ఎవరో వచ్చి ఏదో చేస్తారని అది ఎక్కడా ఉండదండి. మనల్ని మనమే మార్చుకోవాలి. అండ్ అలాగే ఇలా ముగ్గులు వేసానండి. ఇలా పండగలు అది వచ్చినప్పుడు మాత్రం ఇలా ముగ్గులు వేస్తూ ఉంటాను. అండ్ ఏంటంటే నెక్స్ట్ డే క్లీనింగ్కి చాలా ఇబ్బంది అవుతుందండి. ఆ ఎర్రమట్టి మొత్తం వేసేస్తే ఒక్కోసారి నేను క్లీనింగ్కి చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పి చిన్నగా వేశాను. అండ్ రథసప్తమి వస్తుందండి, దానికోసం అని చెప్పి ఆవు పిడకలు సిద్ధంగా చేసుకున్నాను. అండ్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా మొత్తం వేసేసాక ఇదండి ముగ్గు. నేను ఇంకా వేరేలా కూడా వేసి చూపిస్తాను. ఇప్పటికైతే ఇలా సింపుల్గా వేసుకున్నాను. ఇంకా ఎక్కువ ముగ్గు వేసిన కాళ్ళతో ఇంట్లోకి వచ్చేస్తుందండి అని చెప్పి ఇలా సింపుల్గానే వేసానండి. వేసిన తర్వాత ఇలాగా పువ్వులు వేసిన తర్వాత చూసుకుంటున్నాను అనమాట. చాలా సంతోషంగా ఉంది. వచ్చేసి మొన్న ఆంధ్ర వెళ్ళాను కదండి, అక్కడ ముగ్గు బాగుంటుందని అక్కడి నుంచి ముగ్గు కొనుక్కొచ్చాను. అండ్ దీంట్లో బియ్యం పిండి కలుపుకుంటే అండి ఇంకా ముగ్గు పోత అనేది చాలా బాగా వస్తుంది. ఇలాంటి ముగ్గు తెచ్చుకున్నాను అనమాట. అప్పుడప్పుడు ఇలాంటి ప్రత్యేకమైన సందర్భాల్లో వేసుకుంటూ ఉంటానన్నమాట. అండ్ ఇక్కడ మా పెద్ద అబ్బాయి స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాడు ఆల్మోస్ట్. ఈరోజు ఏంటంటే ఒక్కొక్కసారి weekly two times sport dress ఉంటుందండి, అది వేసుకున్నాడు అనమాట. వాళ్ళ డాడీ సాక్సులు వేస్తున్నాడు. ఆ అబ్బాయి వేసుకోలేడా అంటే వేసుకుంటూ ఉంటాడు. కానీ ఏంటంటే పిల్లలు ఎంత ఎదిగినా కూడా మనకి చిన్న పిల్లలే కదండి. మనకి ఇవన్నీ కూడా మెమొరీస్ రేపటి నాడు లక్షలు ఖర్చు పెట్టినా కూడా దొరకవండి, రావు. అందుకే ప్రతిదీ కూడా వాళ్ళ డాడీ దగ్గరుండి చేస్తాడనమాట. అండ్ స్నానం చేయించడం కూడా పిల్లలకి స్నానం చేయిస్తారు, నేను చేయిస్తాను. అండ్ ఇలా సాక్సులు వేయడం కానీ ఇలా ప్రతిదీ కూడా ఎంత ప్రేమతో ప్రేమానురాగాలతో చేస్తూ ఉంటాడండి. ఇవన్నీ ఏంటంటే మన లైఫ్లో వాళ్ళు వెదిగిపోతుంటే రావండి ఇంక ఇన్ ఫ్యూచర్లో. అందుకే ఉన్నప్పుడు ఇవన్నీ కూడా చేసుకుని బెస్ట్ మెమొరీస్గా ఉంచుకుంటుంటాము.
మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయాక టీవీ పెట్టుకుని అలా చూస్తూ ఉంటే ఈ సాంగ్ వచ్చిందండి. ఇది అప్పుడు నాకు చాలా ఇష్టం, మర్చిపోయాను, ఇంకెక్కడ కూడా రాలేదు. చాలా సాంగ్ చాలా బాగుంటుందండి. మీరు కనుక యూట్యూబ్లో చూడండి, మోహన్ బాబు అండ్ చార్మి సాంగ్ అని పెట్టంగానే వస్తుంది. చాలా బాగుంటుంది, చాలా మంచి మ్యూజిక్ అండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు.
ఏ చూసుకోవద్దు, కింద చూసుకో, ముందర చూసుకో.
ఇది వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ హైబ్రోస్కి అని చెప్పేసి పార్లర్కి వెళ్ళాను అనమాట. అక్కడ వీడియో ఇదండి. ఈరోజు వీడియో మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ వరకు ఇది నా దినచర్య అండి. ఓకే అండి.